పదవ తరగతి ఉత్తీర్ణత శాతం పెంచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల యాక్షన్ ప్లాన్ను ప్రవేశపెట్టిందని జిల్లా విద్యాశాఖాధికారి రాజేంద్రప్రసాద్ అన్నారు. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలను ఆయన ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కేంద్రమైన చిత్తూరులో శుక్రవారం బిఎస్ కన్నన్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో హాజరు పాఠాలను ఆయన పరిశీలించారు. విద్యార్థులు ఉత్తీర్ణత శాతాన్ని పరిశీలించి ప్రధానోపాధ్యాయులకు కొన్ని సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలలో 10వ తరగతి చదివే విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచడమే ముఖ్య ఉద్దేశంగా 100 రోజుల కార్యాచరణ రూపొందించామని చిత్తూరు DEO Rajendra Prasad అన్నారు. మంచి ఉద్దేశంతో ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చెయ్యాలి అని కోరారు.
If he is still not able to follow, you increase that amount 5 times.
Remedial teaching, sir.
Yes.
Next day.
Now what I am telling is, today, yesterday you have corrected this. Today this action should go.
Today there is another program, sir.
Another program is there, but you tell him by tomorrow he must show you. Either he writes in the class or outside the school or at home, it doesn't matter. You ask him to maintain some notes. Okay, that you have to correct.
జిల్లాలో 100 రోజుల action plan for SSC exams అని దానికి ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్రమంతా ఇచ్చినారు. 100 days action plan 10th class result పెంచాలని. ఎందుకంటే ఒక బిడ్డ మన దగ్గర దాదాపు 5 ఏళ్ళు ఉండి లాస్ట్ కి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఫెయిల్ అయినా అంటే అది మనకే షేమ్ఫుల్, అది మనకే మన యొక్క ఉనికిని ప్రశ్నిస్తుంది. కాబట్టి ఇట్లాంటివి ఉండకూడదని మన డైరెక్టర్ గారు, గౌరవ డైరెక్టర్ గారు మంచి కార్యక్రమం ఇది పెట్టడం జరిగింది. మేము 100 రోజుల యాక్షన్ ప్లాన్ దానికి ఏ విధంగా చేయాలి, ఏ పిల్లవాడిని ఏ విధంగా మనము మినిమం 35 మార్కులతో పాస్ చేయించాలా, మిగతా వాళ్ళు ఎట్లా బాగా చదివిన వాళ్లకు హై షైనింగ్ స్టార్స్ అని మనం పేరు పెట్టి ఏబి గ్రేడ్ వాళ్ళ పిల్లలను రోజు వాళ్ళు ఒక టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. రోజు మార్నింగ్ ఏం చేస్తారంటే 8 గంటల నుంచి 9 గంటల వరకు స్టడీ అవర్స్ లో ఉంటారు. దాని తర్వాత కూడా 4 సెషన్లు కూడా వాళ్ళు ఏదో ఒక సబ్జెక్ట్ మీద వాళ్ళకి రెమెడియల్ టీచింగ్ జరుగుతుంది. ఆ తర్వాత చివరిన ఒక సబ్జెక్ట్ మీద 4 నుంచి 5 గంటల వరకు ఒక పరీక్ష ఉంటుంది. 20 మార్కుల పరీక్ష ఉంటుంది. ఆ 20 మార్కుల పరీక్ష కంపల్సరీగా అందరూ హాజరు కావాలా, ఇడ స్టడీ అవర్కు హాజరు కావాలా, పరీక్షకు కూడా హాజరు కావాలా. ఇవన్నీ మార్కులు కూడా మనము ఇంట్లో అప్లోడ్ చేస్తాం, లీప్ యాప్ లో అప్లోడ్ చేస్తాం. అవి అక్కడి నుంచి మళ్ళీ ఇమీడియట్ గా మరుసటి రోజు మనకు ఏమి ఎంతమంది అటెండ్ అయినారు ఏం లేదని వస్తుంది. ఇది అంతా కూడా మన డైరెక్టర్ గారు రివ్యూ చేస్తున్నారు. ఇది కలెక్టర్లకు కూడా పంపిస్తున్నారు. ఎట్లా మన పిల్లలు ఉన్నారు ఏం లేదు. ప్రతి జిల్లాలో హెడ్ మాస్టర్లకు, టీచర్లకు కూడా దీనికి మంచి సహకారాన్ని అందించబడి మన జిల్లాలో కూడా అందరు బాగా చేస్తున్నారు. దీన్ని మనం అట్లే కొనసాగిస్తే మన ఉనికి కూడా మనకు కాపాడడం జరుగుతుంది. కాబట్టి అందరినీ నేను కోరుకోవడం ఏమంటే, ఇంకా ఎవరైనా లేట్ గా పోకుండా స్కూళ్లకు 8 గంటలకంతా ఆ స్టడీ అవర్లు ఉండేటట్లు ఉండాలా. అట్లా ఏమైనా ఇచ్చేసి మన నోటీస్కి వస్తే వాళ్ళ మీద మన గత్యంతరం లేని సమయంలో కఠిన చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి 99% నేను అందరినీ అడిగిన వచ్చిన మరుసటి రోజే నేను అడగడం జరిగింది. ప్రతి ఒక్కరు మీ సహకారాన్ని అందించాలా, ఎటువంటి ఇది ఉండాల్సిన అవసరం లేదని. ఎందుకంటే ఇది ఓన్లీ మనకే పరీక్ష, ఇది అన్నెసరీగా వాళ్లకు పనిష్మెంట్స్ అవి ఇవ్వాల్సిన మన స్థితికి దిగజార్చొద్దని అందరినీ నేను మీకు పత్రికా ముఖం ద్వారా కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ రావాలా. హెడ్ మాస్టర్ ఏ పిల్లవాడు రాకపోయినా వాని మీద ఏమి స్పెషల్ ఇది తీసుకొని, ఇంట్రెస్ట్ తీసుకొని ఆ పేరెంట్స్ తో మాట్లాడి ఆ పిల్లవాడు వచ్చేటట్టు చేయాలా, వాళ్ళను ఆ పరీక్ష కూడా రాసేటట్టు చేయాలా, వాళ్ళ యొక్క దీంట్లో మెరుగుపరిచేదానికి మనం కృషి చేయాలా. ఓకేనా? ఇది మన యొక్క కార్యక్రమం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.